Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. globalstar Ramcharan అన్న అండ్ డైరెక్టర్ Shankar గారి కాంబినేషన్లో వచ్చిన gamechanger మూవీపై మొదటి నుంచి భారీ అంచనాలు ఉన్నా కానీ నిన్న రిలీజ్ అయిన ట్రైలర్ ఏదైతే ఉందో ఆ ట్రైలర్ తోటి ఇక అంచనాలు అయితే విపరీతంగా పెరిగిపోయాయి. మూవీ రిలీజ్ అవ్వడానికి జస్ట్ ఇంకొక 6 రోజులు మాత్రమే ఉంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టుగా గ్లోబల్ స్టార్ ట్రైలర్ తోటి సమాధానం ఇచ్చాడు. మూవీ టీజర్లో ఇంతకు ముందు మనం చూసినట్టుగా అన్ప్రెడిక్టబుల్ అనే డైలాగ్ అయితే ఈ ట్రైలర్కు ఖచ్చితంగా సూట్ అయిపోతుంది. ఎందుకంటే మనమైతే ఖచ్చితంగా ఇటువంటి సీన్స్, ఇటువంటి షార్ట్స్ అయితే అస్సలు ప్రెడిక్ట్ అయితే చేయలేము. సో ట్రైలర్లో వచ్చిన ప్రతి షాట్, ప్రతి సీను 2 నిమిషాల 33 సెకండ్లు అయితే గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయన్నమాట. ఇక రామ్ చరణ్ అన్న చూపించిన వేరియేషన్స్ అయితే స్టూడెంట్ గాను, ఐపీఎస్ ఆఫీసర్గా, అలాగే ఐఏఎస్ ఆఫీసర్గా ఒక పదునైన కత్తిలా కనిపిస్తున్నాడు. ఇక మనకు ట్రైలర్ చూసిన తర్వాత అయితే దిల్ రాజు ఒక ఈవెంట్లో చెప్పిన మాటలైతే ఖచ్చితంగా గుర్తుకొస్తాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ముందే 3 సంవత్సరాల క్రితమే Shankar గారు రాసుకున్నారు అనేసి చెప్పడం జరిగింది. అవి ఈ మూవీలో మనం చూడొచ్చని చెప్పారనమాట. సో ట్రైలర్లో స్టార్టింగ్ షాటే చరణ్ అన్న అక్రమంగా దాచిపెట్టిన బియ్యం బస్తాలను లాగుతున్నట్లు మనకు కనిపిస్తుంది. ఇది మాత్రం రీసెంట్ గానే ఏపీలో జరిగిన సీజ్ the ship ఇష్యూకి అయితే ఖచ్చితంగా రిలేటబుల్ గానే కనిపిస్తుంది. అంతేకాకుండా ట్రైలర్ మొత్తం చూసుకుంటే చాలా గ్రాండియర్ లుక్ అయితే మనకు కనబడుతుంది అనమాట. మూవీ కోసం ప్రతి సీను, ప్రతి సాంగ్ కోసం అయితే చాలా భారీగా దిల్ రాజు గారు ఖర్చు పెట్టినట్టు మనకు కనబడుతుంది. డైలాగ్స్ అయితే ఆటం బాంబ్లా పేలుతున్నాయి. ఇక హీరోకు విలన్ కు మధ్య జరిగే ఫేస్ ఆఫ్ సీన్స్ అయితే మనం ట్రైలర్ లో చూసింది జస్ట్ కొన్ని సీన్స్ మాత్రమే చూసాం. ఇంకా మనం ప్రెడిక్ట్ చేయలేని అన్ప్రెడిక్టబుల్ సీన్స్ అయితే ఇంకా మూవీలో చాలా ఉండబోతున్నాయని తెలుస్తుంది. యాక్షన్ సీన్స్ వచ్చేసరికి చరణ్ అన్న అయితే ఊరమాస్ లుక్ లో కనిపిస్తున్నాడు. అటు ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ లుక్ లో ఉన్న లుక్ కి అలాగే యాక్షన్ లోకి దిగాక వచ్చే లుక్ కి క్వైట్ ఆపోజిట్ అనమాట. అస్సలు సంబంధం లేకుండా పర్ఫెక్ట్ వేరియేషన్స్ ని మనకు చూపిస్తున్నాడు. Shankar గారు అయితే ఈ మూవీతో ఖచ్చితంగా పెద్ద కంబ్యాక్ అయితే ఇవ్వబోతున్నట్లు కనిపిస్తుంది. ట్రైలర్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఒక అద్భుతం అని చెప్పాలి. సేమ్ ఒకే ఒక్కడు, జెంటిల్ మ్యాన్, అలాగే భారతీయుడు, అపరిచితుడు వైబ్ అయితే ఈ ట్రైలర్లో మనకు కనబడుతున్నాయి. ఒక సోషల్ మెసేజ్ ని కోర్ పాయింట్ గా Shankar గారు తీసుకొని తీసిన ప్రతి మూవీ వచ్చేసి ఎంత పెద్ద హిట్స్ అయ్యాయో మనం చూసాం ఇంతకు ముందు. అయితే Shankar గారి రీసెంట్ గా వచ్చిన మూవీస్ ఫ్లాప్ అయిన తర్వాత Shankar గారి మీద చాలా మందికి హోప్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. కానీ మూవీ ట్రైలర్ చూసిన తర్వాత అయితే ఇదిరా Shankar అన్నట్టు మనతో అనిపించేలా, మూవీ చూసిన ప్రతి ఆడియన్ తోటి అనిపించేలా కనిపిస్తున్నాడు. అయితే సరైన స్టోరీ పడి Shankar గారి స్క్రీన్ ప్లే దానికి తోడైతే ఖచ్చితంగా మరో ఒకే ఒక్కడు, మరో భారతీయుడు, మరో అపరిచితుడు లాంటి పెద్ద హిట్ అయితే మనం చూస్తాం ఖచ్చితంగా. ట్రైలర్ చూసిన తర్వాత నాకైతే Shankar గారి మీద ఒపీనియన్ మొత్తానికే మారిపోయింది. మూవీపై హైప్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.